అంటారు. ఏం చదవమంటారు? పంటలో పొలంలో పంట రావడపోతే ఏం చదవమన్నారు ఆయన? ఏం చదవమన్నారు భాయ్? మనం ఏం చేద్దాం? చదువుదామా వద్దా? విత్తనాలు వేద్దామా వద్దా భయ్? విత్తనాలు వేద్దామా వద్దా భయ్? వేయకుండా చదువుదామా? వేయకుండా చదివితే కవర్లోకి పోతాం, అందులోకి పంట రాదు. అర్థమైందా? పంట రావడం లేదంటే అస్తగ్ఫిరుల్లా చదువు అన్నారు. హజరత్ నాకు త్రాగే నీరుకి కరువు అయిపోయింది, తాగే నీరు రావడం లేదు మాకు, ఆ నీరు కోసం ఏం చేయమంటారు అంటే హజరత్ అంటారు అస్తగ్ఫిరుల్లా చదువు అంటారు. ఏం చదవమంటారు భయ్? అస్తగ్ఫిరుల్లా ఎక్కువగా చదవండి అంటారు. మరో మనిషి వచ్చి అడుగుతారు, హజరత్ నాకు పిల్లలు లేరు. ఏం లేరు? ఇది నా మాట కాదు భయ్, సూరా నూహ్ యొక్క తఫ్సీర్ ఇది. ఏమంటే నాకు సంతాన ప్రాప్తి కావడం లేదు, సంతానము లేదు. సంతానం లేకపోతే మన వాళ్ళు ఏమేం చేస్తారు? ఏం చేస్తారు భయ్? పలానా దర్గా ఉందండి, ఆ దర్గా దగ్గరికి వెళ్ళి దండం పెడితే సంతానం కలుగుద్దంటే పొలోమని వెళ్ళిపోతారు. అల్లా క్షమించుగాక. ఏంటి దర్గాలో పిల్లలు ఇచ్చే శక్త? శైతాన్ చాలా తెలివైనవాడండి, వాడు మామూలుడు కాదు. అల్లా మనందరినీ రక్షించుగాక. వాడు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా కొట్టాలో వాడికి బాగా తెలుసు. వాడికి ఒక రేంజ్ లో వాడి దగ్గర నాలెడ్జ్ ఉంది. వాడు ఏం చేస్తాడంటే, మనం బాగా అల్లాతో అడుగుతామండి, వల్ల నాకు ఈ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు అని అడుగుతాం, బాగా అడుగుతాం. అల్లా ఆ పని చెయ్యాలి అని నిర్ణయం చేసుకుంటాడు. ఆ పని చేయడానికి దైవదూతల్ని కూడా నియమించేస్తాడు. ఆ పని అయిపోయే సమయంలో శైతాన్ ఏం చేస్తాడంటే ఎవరో ఒక రూపంలో వచ్చి, వదినా వదినా మీ అమ్మాయికి ఇంకా పిల్లలు లేరంట కదా, అక్కడ ఫలానా దర్గా ఉంది, అక్కడికి వెళ్ళి ఒక తావీజు కట్టించుకో పిల్లలు పుట్టేస్తారంటాడు. ఏమంటాడు? వదినా వదినా ఫలానా దర్గా ఉంది, అక్కడికి వెళ్ళి తావీజు కట్టించుకో వెంటనే పిల్లలు పుట్టేస్తారంట. వదినా వదినా మీ అబ్బాయికి జాబు లేదంట కదా, అక్కడ ఫలానా దర్గా ఉంది వదినా, అక్కడికి వెళ్ళి ఆ గురువు గారితో మాట్లాడి అక్కడ ఒక తావీజు కట్టించుకో మీ కొడుక్కి జాబ్ వచ్చేస్తుందంట. వదినా వదినా మీ అమ్మాయికి సంబంధం కుదరడం లేదు కదా, ఫలానా దర్గా ఉంది, అక్కడికి వెళ్ళి తావీజు కట్టించి సంబంధం వచ్చేస్తుంది అంటాడు. ఇదంతా ఏంటి అంటే అల్లా మన పనులు చేయడానికి నిర్ణయం చేసుకున్న తర్వాత శైతాన్ అనే డ్రామా ఇదంతా.
ఎప్పుడైతే మనం ఈ తావీజు కట్టించుకుంటామో, ఎలాగా అల్లాతో అడిగాం మనం, ఆ పని అల్లా ఎలాగా చేయాలని నిర్ణయం చేసుకున్నాడు. ఇప్పుడు మన నమ్మకం అంతా ఎటుపోద్ది? ఎటుపోద్ది మరి? అర్థమవుతుందన్నా మాట అర్థం కావట్లేదా? అలా తీసుకెళ్లి అలా పెడతాడు అనమాట. అద్దుకో, అక్కడికి వెళ్ళబట్టే కదా నీ పని అయింది, అందుకోసం జీవితం అంతా అల్లా దగ్గరికి వెళ్ళి వెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళి అంటాడు. జీవితం అంతా అల్లా దగ్గరికి వెళ్ళి వెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళి అంటాడు. దానికోసమే సోదరులారా, పెద్దలారా, మనందరం కూడా మన విశ్వాసం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లా ఇలాహ ఇల్లల్లా, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. లాభం ఇచ్చేవాడు అల్లా, నష్టం ఇచ్చేవాడు అల్లా, ఆరోగ్యం ఇచ్చేవాడు అల్లా, అనారోగ్యం ఇచ్చేవాడు అల్లా, గౌరవాన్ని ఇచ్చేవాడు అల్లా, అగౌరవాన్ని ఇచ్చేవాడు అల్లా, మేలు చేసేవాడు అల్లా, కీడు చేసేవాడు అల్లా, సంతానం ఇచ్చేవాడు అల్లా, వివాహం చేసేవాడు అల్లా, మన కొడుకులకి ఉద్యోగాలు ఇచ్చేవాడు అల్లా, పేదరికం ఇచ్చేవాడు అల్లా, ధనవంతుణ్ణి చేసేవాడు అల్లా. ఇవన్నీ కూడా అల్లా చేతుల్లో ఉన్నాయి. ఆయన తలుచుకున్నదే అవుతుంది, ఆయన తలుచుకున్నట్టే అవుతుంది. ఈ నమ్మకం రావాలి. ఈ రోజున మనందరికీ నమ్మకం రాలేదు. అల్లాతోటి అవుతుంది కానీ అనే దిక్కునే చపేలు పడిపోతాం అంతే. అల్లాతోటి అవుతుంది కానీ, అల్లా చేస్తాడు కానీ ఏంటంట, ఈ కానీ కానీ తోటే ఖబర్లోకి వెళ్ళిపోతాం మనం. కానీ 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 కాదు, అల్లాతోటే అవుతుంది, అల్లాతోటే అవుతుంది. మూసా అలైహిస్సలాం పేరున్నారా ఎప్పుడన్నా? ఏం భాయ్ మూసా ఎవరెవరన్నారు చేయొద్దండి భాయ్. ఓ మాషాల్లా, చాలా వరకు విన్నారండి మూసా అలైహిస్సలాం పేరు. పేరు విన్నారు కదా మూసా అలైహిస్సలాం. ఈయన ఒకసారి అల్లా తబారకు తాలా ఏమంటాడంటే, మూసా నీవు ఫిరౌన్ ఎవరైతే అన రబ్బుకుముల్ ఆలా, నేనే అల్లా అంటున్నాడో, నేనే దేవుడు అంటున్నాడో వాడికి చెప్పు, సృష్టికర్త ఒకడున్నాడని, ఆయనే అల్లా అని నీవు వాడికి చెప్పు అంటారు. అనగానే మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా అల్లాతో అంటారు, అల్లా నేను ఎలా చెప్పను, నేను ఎలాగా, వాడేమో రాజు, మహారాజు, ఫిరౌన్ ఎవడండి మహారాజు, నేనేమో నత్తి, నాకేమో మాట సరిగ్గా రాదు. మూసా అలైహిస్సలాం ఏముంటది ఏముంటది బాయ్? నత్తి అంటే తెలుసు కదా, ఇక్కడ మాట తడబడుతుంది కదా, అది మూసా ప్రవక్తకు ఉండేది. నేనేమో నత్తి, ఆడేమో మహారాజు, ఆడెవడ మాట విండు, నేను మోనార్క్ని, నేనే దేవుడిని అంటున్నాడు. ఇప్పుడు ఆడి దగ్గరికి వెళ్ళి నేను ఎలా చెప్పాలి? అప్పుడు అల్లా తబారక్ తఆలా ఏమంటాడంటే, మూసా నేను నీకు రెండు మహిమలు ఇస్తాను, అవి వాడికి చూపెట్టు అంటాడు. అందులో ఒకటి ఏంటంటే, మూసా నీ చేతిలో ఉన్నటువంటి కర్ర అక్కడ పడే అంటాడు అల్లా.
పడేమనగానే మూసా అలైహిస్సలాతు వస్సలాం వెంటనే కింద పడేస్తారు. అది పెద్ద సర్పంలా మారిపోద్ది. ఎలా మారిపోద్ది భయ్? ఒక పెద్ద సర్పంలా మారిపోద్ది. ఆ సర్పంలా మారిపోయినటువంటి ఆ యొక్క పామును చూసి మూసా అలైహిస్సలాతు వస్సలాం కంగారు పడుతూ ఉంటే అల్లా తబారక్ తఆలా అంటాడు, మూసా నీవు కంగారు పడొద్దు, భయపడొద్దయ్యా, దాన్ని పట్టుకో అని చెప్పారు.
తెలుగులో బాగుంటుంది.
కానీ దాన్ని పట్టుకోగానే కర్రగా మారిపోద్ది. కర్రని పాముగా చేసింది ఎవరండి? ఎవరు భయ్? పాముని కర్రగా చేసింది అల్లాయేనా? అల్లా తబారక్ తఆలా అంటాడు ఏమని, మూసా నీ చేతిని చంకలో పెట్టుకొని తీయనగానే మూసా అలైహిస్సలాం చంకలో పెట్టుకొని ఇలా తీస్తారు, తీయగానే మెరుస్తూ ఉంటుంది. ఈ రెండు సూచనలు వాడికి చూపెట్టు, అల్లా సృష్టికర్త అని చెప్పు అని చెప్పేసి మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా అక్కడికి పంపుతాడు. మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే ఫిరౌన్ దగ్గరికి వెళ్తారో, ఫిరౌన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అల్లా గురించి చెబుతూ ఉంటే మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క శత్రువు అంటే అల్లాని ఎవరైతే ధిక్కరించే ఫిరౌన్ ఉన్నాడో అతడు అంటాడు ఏమని చెప్పేసి, మూసా నీవు చేసేదంతా కూడా ఒక జాదు తప్ప ఏమీ కాదు అని చెప్పేసి తిరస్కరిస్తాడు. ఆ తిరస్కరించిన తర్వాత జాదూగర్లు వస్తారు. ఇదంతా చాలా పెద్ద టాపిక్, మీకు షార్ట్ లో చెప్తున్నాను. మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే ఈ యొక్క దావత్ ఇస్తారో, ఆ యొక్క అల్లా ఒక్కడే అని చెప్తారో, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫిరోన్ ఏం చేస్తాడంటే ఇంకా మూసాని మూసా అనుచరులను బ్రతకనివ్వడం అనేది చెయ్యకూడదు. ఏం చెయ్యకూడదు అంటాడు? బ్రతకనివ్వకూడదు అంటాడు. ఎందుకండి? నేను దేవుడు అని చెప్తూ ఉంటే మూసా ఏమో అల్లా దేవుడు అంటున్నాడు. ఇంకా బ్రతకనివ్వకూడదు అని చెప్పేసి వెంటనే అతడు ఏం చేస్తాడంటే మూసా అలైహిస్సలాతు వస్సలాంని అతడి యొక్క సైన్యాన్ని అంతం చేయాలని చెప్పేసి అతడు వీళ్ళని పరిగెట్టిస్తాడు, నిర్ణయించుకుంటాడు. మూసా అలైహిస్సలాం తమ జాతి ప్రజలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక పక్కేమో ఫిరోన్ వెనకాతలు వచ్చేస్తూ ఉంటాడు. మూసా అలైహిస్సలాతు వస్సలాం వెళ్ళి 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 ఎక్కడికి వెళ్తారంటే సముద్రం దగ్గరికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి పోయి? ఫిరోన్ ఏమో వెనకాతలు వచ్చేస్తూ ఉంటాడు సైన్యాన్ని వేసుకొని. ఆ ప్రజలు ఏమంటారంటే, మూసా అయిపోయాం, ఎదరు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఎదరైనా చచ్చిపోతాం వెనకదరైనా చచ్చిపోతాం, ఏంటి మాకు ఇది అంటారు. మూసా అలైహిస్సలాతు వస్సలాం అంటారు, మీరు కంగారు పడకండి, అల్లా నాకు తోడుగా ఉన్నాడు అంటారు. మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లాతో అడుగుతారు, అల్లా ఏం చేయమంటావు అని. మూసా అలైహిస్సలాతు వస్సలాంతో అల్లా అంటాడు, మూసా నీ చేతిలో ఉన్నటువంటి కర్రతోటి సముద్రం మీద కొట్టవయ్యా అంటాడు అల్లా. ఎక్కడ కొట్టమంటాడు? ఎక్కడ కొట్టమంటాడు భయ్? చెప్పండి భయ్, ఎక్కడా? సముద్రం మీద కొట్టంటాడు. ఇప్పుడు ఫిరోన్ గాడు వస్తున్నాడండి, కర్రతోటి ఆ నెత్తి మీద కొట్టమన్నాడంటే ఓకే, సచ్చూరుకుంటాడని కొట్టమన్నాడు అల్లా అనుకోవచ్చు. లేదా గుర్రం కాళ్ళు కట్టు పెట్టే మూస అంటే ఓకే, అది కూడా ఒక రకంగా ఓన్లీ గుర్రం మీద పడిపోతాడని ఎట్టమన్నాడు అల్లా అనుకోవచ్చు. ఇక్కడ ఆలోచనకి విరుద్ధంగా చెప్పాడు అల్లా. ఏమని? సముద్రం మీద కొట్టు మూసా అన్నాడు. ఎప్పుడైతే సముద్రం మీద మూసా అలైహిస్సలాతు వస్సలాం కొట్టడం జరిగిందో అల్లా తబారక తాలా ఆ సముద్రంలో మార్గాలు ఏర్పరచడం జరిగింది. ఆ మార్గాల్లోంచి మూసా అలైహిస్సలాతు వస్సలాం జాతి ప్రజలందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఫిరోన్ వెనకతలు వస్తూ వస్తూ ఏమన్నాడంటే, ప్రజలారా, నేను దేవుణ్ణి కాబట్టే సముద్రం నాకు దారిచ్చింది అని చెప్పి అన్నాడు. నేను దేవుణ్ణి కాబట్టే సముద్రం నాకు దారిచ్చింది అన్నాడు. అనగానే లోపలికి వెళ్ళాడు. లోపలే అల్లా తబారక్ తాలా అన్నాడు, ఓ సముద్రమా వీడిని అంతం చేశా అన్నాడు. లోపలికి కూరికిపోయి చచ్చాడు. కానీ అల్లా ఖురానే మజీద్లో అంటాడు, తీర్పు దినము రోజు వరకు కూడా ఇతడి యొక్క శరీరాన్ని మేము అలాగే మిగిల్చి ఉంచుతామని చెప్పి అన్నాడు. ఈ రోజున కూడా మ్యూజియంలో ఫిరోన్ గాడి యొక్క శవం అలాగే ఉంది, ఇంకా కుళ్ళిపోలేదండి, పూర్తిగా కుళ్ళిపోయి ఎముకలుగా మారిపోయి ఏం లేదు, ఇంకా వాడి యొక్క డెడ్ బాడీ అలాగే ఉంది. అయితే సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే మూసా అలైహిస్సలాతు వస్సలాం జాతి ప్రజలు ఆ సముద్రంలోంచి నడిచి ఒక ఇసుక ప్రదేశంలోకి వెళ్ళిపోయారో అక్కడ అన్నారు ఏమని, మూసా మాకు తినడానికి ఆహారం కావాలి అని చెప్పి. మూసా అలైహిస్సలాం అల్లాతో దువా చేశారు. అల్లా ఆకాశం నుంచి మన్నా సల్వాని అవతరింపజేశాడు. అవి తింటూ ఉండేవారు. ఆ తర్వాత అంటారు, మూసా మాకు త్రాగడానికి నీళ్లు. అల్లా తబారక్ తాలాతో దువా చేస్తారు, అల్లా త్రాగడానికి వీళ్ళకి నీళ్లు కావాలి. అల్లా మళ్ళీ అంటాడు, మూసా ఒక బండరాయి మీద కొట్టు. దేని మీద కొట్టమంటాడు? ఇప్పుడు ఇసుకండి, గొయ్యి తీయి మూసా నీళ్లు వస్తాయంటే ఏదో మైండ్ ఒప్పుకుంటుంది, యాక్సెప్ట్ చేస్తుంది. గొయ్యి తీయి లోపల నుంచి నీళ్లు వస్తాయంటే ఓకే, మైండ్ ఒప్పుకుంటుంది, అంగీకరిస్తుంది. ఉన్నది ఒక కర్ర బండరాయి మీద కొట్టాలా, ఇరిగిపోతే అన్నట్టుగా మైండ్ చెప్తుంది. కానీ ఎప్పుడైతే మనిషి తన చేతులతో తన తెలివితో చేసిన పనులన్నీ కూడా ఖతమైపోయి, వల్లా నా తెలివి అంతమైపోయింది, నేను చేసే శక్తి క్షీణించిపోయింది, నువ్వు తప్ప ఇంకెవరు నాకు లేరు అంటాడో అక్కడ అల్లా సహాయం మొదలైపోద్ది. అక్కడ అల్లా యొక్క సహాయం మొదలైపోద్ది. అప్పుడు మూసా అలైహిస్సలాతు వస్సలాం కర్రతోటి ఒక బండ మీద కొట్టగానే అందులోంచి మళ్ళీ నీళ్లు రావడం జరిగింది. ఆ నీటి ఊటలను అక్కడ ఉన్నటువంటి ఆ ఎంతమంది అయితే మూసా అలైహిస్సలాం జాతి వాళ్ళు ఉన్నారో వాళ్ళు త్రాగడం మొదలెట్టారు.
అంటే సోదరులారా, పెద్దలారా, చెప్పే మాట ఉద్దేశం ఏమిటంటే, ఎప్పుడైతే మన ఆలోచన అంతమైపోద్ది అల్లా సహాయం మొదలైపోద్ది. మన ఆలోచన అంతమైపోతే అల్లా సహాయం మొదలైపోద్ది. అలాంటి అల్లాను రాజీ చేసుకోవడం మన జీవిత లక్ష్యం. అలాంటి అల్లాను సంతోషింపజేసుకోవడం మన జీవిత లక్ష్యం. ఆ అల్లా రాజీ అవ్వాలంటే ఏం చేయాలండి? పెద్ద పెద్ద కొండలు ఎత్తన అవసరంలా, పెద్ద పెద్ద బండలు ఎత్తన అవసరంలా, కొన్ని పనులు చేయాలి. చేద్దామా ఇన్షాల్లా? చాలా చిన్న పనులు చేద్దామా ఇన్షాల్లా? పెద్ద పనులు ఏం కాదు భయ్. ఒకటి, షిర్కు అనేది మానేయాలి. ఏం మానేయాలి సోదరులారా? షిర్క్ అంటే తెలుసా? ఏం భయ్? అల్లాకు సాటి కల్పించడం అంటే మళ్ళీ అది కూడా వివరించాల. షిర్క్ అంటే ఏ మాటతోటైతే, ఏ పనితోటైతే అల్లా షిర్కుగా భావిస్తాడో అది వదిలేయాలి, అల్లాకి సాటి కల్పించడంగా. ఉదాహరణకి మనం పెళ్లి చేస్తాం మన పిల్లలకి. మన సొసైటీలో చాలా మందికి పెళ్లిళ్ళు అవుతుంటాయి. పెళ్లి ఎవరు చేస్తారండి? పెళ్లి ఎవరు చేస్తారు భయ్? భయ్ నేను తెలుగులోనే అడుగుతున్నానా? ఆ, అంతేనా? ఇమాం సాబేనా ఇంకెవరైనా చేస్తారా భయ్? నా పెళ్ళి నేను చేసుకోవాలా? ఇమామే చేసాడు. ఇమామే కదా చేస్తారు, ఇమాం గారే కదా. ముహూర్తం ఎవరు పెడతారు? ఏ నిజంగా చెప్పండి, వద్దు జోకులు వద్దు, సీరియస్గా. దానికి డేట్ ఎవరు పెడతారు? టైం ఎవరు పెడతారు కదా? అంటే ఈ డేటు టైమునేమో వేరే దిక్కురికి వెళ్తాం, మళ్ళీ ఇంకోటి ఉందండి డేటు టైం అని ఎక్కడికి వచ్చేసాను నేను. అబ్బాయి పేరేంటి? నాగుల్ మీరా. అమ్మాయి పేరేంటి? నూర్ జహాన్. వీళ్ళిద్దరికి జాతకాలు కలిస్తే లేదో మా వాళ్ళు అడిగి చూపించి అప్పుడు పెళ్ళి అంట. సిగ్గుండాలా? సిగ్గుండాలా? ముస్లింగా పుట్టి ముస్లింగా బ్రతకడం మానేసి ఇస్లాంకి విరుద్ధంగా బ్రతుకుతూ ఏదో పెద్ద పేరు గొప్పలు చెప్పుకోవడమా?
పదహైదు నిమిషాలు. చాలే. క్లోజ్ చేసేసి.
సోదరులారా, పెద్దలారా, ఇది షిర్కులో ఒక భాగం. ఇది ఇది షిర్కులో ఏంటండి? ఒక భాగం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ ముహూర్తం వల్ల ముఖద్దరం ఏమైనా మారు.